స్వామి, నేనేం తప్పు చేయట్లేదు కదా?
అయ్యో, నువ్వు చేసే తప్పులతో పోల్చుకుంటే ఇది ఒక పెద్ద తప్పా బాలిక? స్కోర్ ఏమన్నా తక్కువ నీకు? ఒక నెంబర్ యాడ్ అయింది అంతే.
స్వామి, ఏంటి మీ చేతులు ఇంత మెత్తగా ఉన్నాయి?
అవునా?
లా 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 లా. లా లా లా. లా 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 లా. లా లా లా. లా లా లా. అయ్యో, మా ఆయన ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయారే. సరే, ఆయన తీసుకెళ్తారులే.
మానవా ఆగు, నీ జేబులో డబ్బులుంటే ఇవ్వు.
ఏంటి స్వామి పొద్దున్నే ఏం కావాలి నీకు?
ఉంటాయి ఉంటాయి, చూడు చూడు.
అదిగో.
చిల్లరా వృద్ధుడా, పో.
ఏంటయ్యా నువ్వు?
ఇదే ఇల్లు అయ్యి ఉంటుంది. రే చవట చుంటా, ఎక్కడున్నావురా? ఏ సోంబేరి, ఫోన్ తీవేంట్రా? నేనొచ్చానురా తుకారావుని, బయటికి రారా. రే బడుద్దాయ్ చుంట, ఏం చేస్తున్నావురా? ఇంట్లోనే ఉన్నావా?
ఎవరు?
ఎక్కడైనా చచ్చావా? బయటికి రారా ముందు.
ఓ, ఎవరో చూద్దాం. ఆ.
ఏంటి, నేను ఆ దరిద్రుని పిలిస్తే ఈ పతివర్తగాని స్త్రీ వచ్చింది.
ఎవరు స్వామి? ఎవరు మీరు? ఎవరు కావాలి మీకు?
నువ్వు ఆ అప్రాచుడివి భార్యవేనా బాలిక?
ఏ అప్రాచ్యుడు స్వామి?
అదే ఆ లింగంగాడి భార్యవేనా నువ్వు?
ఆ లింగంగాడి భార్యని. ఆ లింగం ఒకటే తక్కువైంది. ఇంతకు మీరెవరు?
మేము శ్రీ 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 మహర్షి తుకారం బాబాని. ఇప్పుడే విశాఖ ఎక్స్ప్రెస్ దిగి మేళా నుంచి వస్తున్నాను. నేను మీ లింగంగాడి క్లోజ్ ఫ్రెండ్ని. నన్ను రమ్మన్నాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయడే ఎదవా. ఏడి ఎక్కడున్నాడు?
ఆయనతో మీకేం పని?
చూడు బాలిక, ఇలాంటి విషయాలన్నీ నీలాంటి ప్రతివత కాని స్త్రీలకి నేను చెప్పకూడదు.
అమ్మో, ఏంటి వీడు నేను పతివ్రత కాదని కనిపెట్టేశాడు. ఎవరు వినలేదు కదా. స్వామి, ఇక్కడ మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు, లోపలికి పదండి.
సరే.
రండి స్వామి, దయచేయండి.
ఇంతకీ ఆ లింగంగాడు దీన్ని చేసుకున్నాడా ఉంచుకున్నాడా? అబ్బా, ఏదైతే ఏమైందిలే, ప్రయాణం చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. అర్జెంటుగా దీంతో మసాజ్ చేయించుకోవాలి. వస్తున్నా.
రండి స్వామి లోపలికి కూర్చోండి.
ఫిగర్ సూపర్గా ఉంది. లింగంగాడు బాగానే పట్టాడు. <laughs> కూర్చో బాలిక,
పర్లేదు స్వామి.
కూర్చో.
అలాగే.
అబ్బా, బాగానే ఉంది సరుకు. పట్టు పట్టాలి. అబ్బా,
ఏం చూస్తున్నారు స్వామి?
నీ వాలకం.
స్వామి, వాలకం ఇక్కడ, ఇక్కడ కాదు. అదేంటి స్వామి బయట అంత మాట అన్నారు?
నేనేమన్నాను?
అదే, నేను పతివ్రత కాదు అని.
అది ఉన్నమాటే అన్నాను.
ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు స్వామి?
<laughs> మేము మహర్షులం, తపస్సులం, మాకు సర్వమూ తెలుసు. ముఖ్యంగా మీలాంటి స్త్రీల గురించి అన్నీ తెలుసు. నీ చరిత్ర ఘనమైనది, రికార్డులు సృష్టించగలవు. ఆల్రెడీ రికార్డులు సృష్టించావు, ఇంకా సృష్టించగలవు.
స్వామి ప్లీజ్, అలాంటివన్నీ మనసులోనే పెట్టుకోండి. అలా బయటికి చెప్పేస్తే ఎలా?
<laughs> బాలిక, నువ్వు 13వ ఏటనే.
స్వామి ఆపండి స్వామి, మీరు మొత్తం చెప్పేస్తున్నారు.
<laughs> గొప్ప మాటే, నువ్వు 13వ ఏటనే పలహారం తినిపించేశావు. <laughs> బాలిక, ఏ మాట కామాటే, నువ్వు 3 సెంచరీలు పూర్తి చేశావు కదా.
అయ్యో స్వామి, మీకో దండం, నా సర్వం మీకు తెలుసు. ఇంకెందుకు పైకి చెప్పుకోవడం? ఇంతకు మీరు వచ్చిన పనేంటో చెప్పండి.
ఏమీ లేదు బాలిక, ఇంతకి మా లింగంగాడు నిన్ను కట్టుకున్నాడా, తాళి కట్టాడా, లేక నా?
లేదు స్వామి, తాళిగట్టే తీసుకొచ్చాడు.
బాలిక, నీది ఏ రాశి?
కన్యారాశి.
కన్యారాశి, తుల, గురుడు, పుష్యమి, శని is equal to నగ్నం. బాలిక, నీ వీపు చూపించు.
ఎందుకు స్వామి, వీపులో కూడా జాతకం ఉంటుందా?
నువ్వు చూపించాలే గాని నీ ప్రతి పాటలో జాతకం ఉంది, చూపించు. నీ కేశములు పక్కకు నెట్టుము. టెన్నిస్ కోర్ట్లా ఉంది ఈపు. ఇక్కడేమీ మచ్చలేదే.
ఏమో స్వామి, నేను చూసుకోలేదు.
చూసుకోవాలి. నీ భర్త కూడా చెప్పలేదా?
వడక చూడడు స్వామి.
ఎక్కడ చూస్తాడు?
వద్దులే స్వామి, చెప్పుకోలేను.
సరే బాలిక, నీ జాతకం ప్రకారం చెప్పనా మరి?
చెప్పండి స్వామి.
నీకు లింగం కొరత ఏర్పడింది.
నిజమే స్వామి, మనసులో మాట చెప్పేశారు.
<laughs> అది మా పవరు.
స్వామి, లింగం కొరత అని మీరే చెప్పారు. ఆ కొరత ఎలా తీరాలో మీరే సెలవివ్వాలి స్వామి.
బాలిక, నువ్వు కోఆపరేట్ చేస్తే ఆ లింగం కొరత నేను తీరుస్తాను.
అలాగే స్వామి.
అసలే మేళకెళ్ళి చాలా రోజులు గ్యాప్.
ఏంటి స్వామి అలసిపోయినట్టున్నారు?
మేళాకెళ్ళొచ్చాను కదా, అలసిపోయా, ఒళ్ళంతా నొప్పులు.
నేను నొక్కనా స్వామి?
<laughs> Why not? I'm waiting for that moment.
అలాగే స్వామి.
ఆహా.
ఆహా.
స్వామి, ఏంటి మీ చేతులు ఇంత మెత్తగా ఉన్నాయి?
అవునా? ఇప్పుడు అలాగే ఉంటాయి, కావలసినప్పుడు బిర్రగా బిగుసుకుపోతాయి.
అవునా స్వామి?
బాలిక, మరి రైట్ హ్యాండ్ సంగతి ఏంటి?
అక్కడికే వస్తున్నాను. స్వామి, బాగా జిమ్ చేస్తున్నట్టున్నారు.
అవును బాలిక, నేను గతంలో మిస్టర్ ఇండియాని, కానీ పరిస్థితులు నన్ను యోగిని చేశాయి. <laughs>
అలాగే స్వామి.
బాలిక, బెడ్ చాలా బాగుంది.
జీవితంలో అదే కదా స్వామి ముఖ్యం, అందుకే మంచిది కొనుక్కున్నాను.
పద డార్లింగ్.
స్వామి, నేనేం తప్పు చేయట్లేదు కదా?
అయ్యో, నువ్వు చేసే తప్పులతో పోల్చుకుంటే ఇది ఒక పెద్ద తప్పా బాలిక? స్కోర్ ఏమన్నా తక్కువ నీకు? ఒక నెంబర్ యాడ్ అయింది అంతే.
అంతేనంటారా?
అంతే, ఏం ఆలోచించకు బాలిక. మీ ఆయనకు నేను ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదేంటి?
అది ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాడు స్వామి.
అదే సంగతి. <laughs> అందుకే మనకి ఇలా కలిసి వచ్చేసింది. ఆ లింగంగాడుంటే కథ వేరేలా ఉండేది.
ఆ లింగంగాన్ని గుర్తు చేయకండి స్వామి, ఉన్న మూడంతా పోయిద్ది.
Okay okay okay, కమా కమా. ఆహా, అబ్బా,
స్వామి, మీరు లెగరా?
ఆహా, నడుం పట్టేసింది బాలిక.
మరీ అంత యాక్షన్ అయితే ఎలా స్వామి?
అబ్బా.
స్వామి, మీరు సేత్తేరండి, నేను మీకు పలహారాలు రెడీ చేస్తాను.
బాలిక, వన్ మోర్ రౌండ్ ప్లీజ్.
పారు పారు.
అయ్యో, ఆయన వచ్చినట్టున్నారు.
ఎవరు?
మా ఆయన.
ఎవడు లింగమా? నీకు ఎలాగ అలవాటేగా, మేనేజ్ చెయ్యి.
వస్తున్నానండి.
పారు, లోపలేం చేస్తున్నావు?
ఏంటండి అప్పుడే వచ్చేసారా?
అదేంటి, నాకేం పని లేదు అందుకే వచ్చేసాను. పైగా ఫోన్ కూడా మర్చిపోయాను.
అవునండి.
అది సరే కానీ బయట చెప్పులు ఎవరి?
అదేనండి మీ ఫ్రెండు మహర్షి తుకారాం గారు వచ్చారు.
తుకారాం గాడు వచ్చాడా? వాడెందుకు వచ్చాడు? ఏడి, ఎక్కడా?
బెడ్రూమ్లో ఉన్నారు.
బెడ్రూమ్లో కింద తీసుకురావే, వాడు అసలే మంచోడు కాదు.
చాలా మంచివారండి. రెస్ట్ లేదు అని చెప్తే రెస్ట్ తీసుకోమని చెప్పి బెడ్రూమ్లోకి పంపించాను.
కొంప ముంచావు కాదే. ఎక్కడా వాడు? చూపించు. ఏది, ఎక్కడా వాడు చూపించు.
హేరా కోట్లింగం, బాగున్నావా?
నేను బాగున్నాను రా. నువ్వు బాగా రిలాక్స్ అయినట్టున్నావుగా, బాగా రెస్ట్ కూడా తీసుకుంటున్నావు.
చాలా మర్యాదలు చేసిందిరా మీ ఆవిడ, మహాప్రతివ్రత.
అవును, గెస్ట్ ఎవరైనా వస్తే మొత్తం సర్వం అర్పించేసిద్ది.
అవును కదా.
అవునరా, నువ్వు ఇంత ముందు బాగా నడిపేవాడివి కదా, అసలు ఈ గెటప్ ఏంటి?
అవునరా, బారొకటి నడిపితే సరిపోయేది. వెనకాల అమ్మాయిలు పెట్టాను, లేనిపోని కేసులన్నీ నెత్తి మీద పడ్డాయిరా. దెబ్బకి బాబాలా మారిపోయాను.
బాగుందిరా, నీ వ్యాపారమే బాగుంది.
ఏం బాగుందిలేరా.
ఈ స్వామీజీ ఇక్కడే ఉంటే 4 రోజులు ఉంటానంటాడు, పైగా బాగా వాడేస్తాడు. వీడిని ఏదో ఒకటి చేసి బయట తీసుకెళ్ళిపోవాలి.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదురా, మా ఆవిడ నీకు ఏం చేసి పెట్టిందా అని.
మహాపతివ్రత ఉప్మా చేసి పెట్టింది.
<laughs> సారీరా, ఈరోజు శుక్రవారం కదా, అసలే పతివ్రత, ఇంట్లో నీచు అలాంటిదేం ఉండదు. పైగా నీకు ఎన్వి అంటే చాలా ఇష్టం కదా. పదరా, బయట హోటల్కి వెళ్ళి బంగారంలా తిందాం. చూస్తావేరా, పదా.
తప్పదా?